Hello friends, welcome back to our channel. భారతీయ ధార్మిక సాహిత్యంలో పురాణాలకు ఒక ప్రత్యేక స్థానం ఉంది. మహర్షి వ్యాసుడు రచించిన పద్దెనిమిది మహాపురాణాలలో భవిష్య పురాణం ఒకటి. ఈ పురాణం పేరు చెప్పినట్లే భవిష్యత్తులో జరిగే అనేక విషయాలను ముందుగానే వర్ణించింది. భవిష్య పురాణంలో వర్ణించబడిన అంశాలలో ఇస్లాం మతానికి సంబంధించిన సూచనలు కూడా ఉన్నాయని పండితులు చెబుతారు. భవిష్య పురాణం ప్రకారం కలియుగంలో అనేక కొత్త మతాలు, కొత్త పద్ధతులు, కొత్త ఆచారాలు వెలువడతాయని చెప్పబడింది. వాటిలో ముఖ్యమైనది ఇస్లాం మతం. పశ్చిమ దేశాల నుంచి ఒక కొత్త ఆచారం ఉద్భవించి ఒక ప్రవక్త ద్వారా అది వ్యాప్తి చెందుతోందని ఈ గ్రంథం ప్రస్తావిస్తోంది. ఆయన ప్రవక్త ధర్మం, క్రమశిక్షణ, ఒక్క దేవుని ఆరాధన అనే సిద్ధాంతాలను బోధిస్తారని చెప్పబడింది. ఇది ఇస్లాం మతం యొక్క ప్రధాన భావనతో దగ్గర సంబంధం కలిగి ఉంది. భవిష్య పురాణంలో వర్ణన ప్రకారం ఈ మతం మొదట అరబ్ దేశంలో పుట్టి అక్కడి నుంచి వేగంగా వ్యాపించి అనేక రాజ్యాలపై ప్రభావం చూపుతోందని సూచించబడింది. ఒకే దేవుడు, నిషేధిత ఆహారం, ప్రత్యేక ప్రార్థనా విధానం వంటి విషయాలు ఈ గ్రంథంలో ఉన్న వర్ణనలతో సరిపోతాయి. ఇది ఇస్లాం మతం యొక్క ప్రత్యేకతలను ప్రతిబింబిస్తోంది. అలాగే ఈ పురాణంలో కొత్త మతం వచ్చిన తర్వాత భారతదేశంలో కూడా మార్పులు జరుగుతాయని, ఆ మతం అనేక ప్రాంతాల్లో ప్రభావం చూపుతుందని చెప్పబడింది. ప్రజలు భిన్నమైన ఆచారాలు పాటించడం మొదలు పెడతారని, కొంత విభేదాలు, కొంత సమైక్యత కూడా కలుగుతుందని వివరించబడింది. ఈ విధంగా భవిష్యత్తులో మానవ సమాజం ఎలా మారుతుందో, కొత్త మతాలు ఎలా ఏర్పడతాయో, వాటి ప్రభావం ఏ విధంగా ఉంటుందో ముందుగానే వర్ణించింది. ఇందులో ఇస్లాం మతం గురించిన సూచనలు ఉండటం వల్ల ఈ గ్రంథం కేవలం హిందూ సంప్రదాయ పుస్తకమే కాక ప్రపంచ చరిత్రలో ఒక ముందు చూపు గ్రంథంగా కూడా భావించబడుతోంది. భవిష్య పురాణం చెప్పిన విషయాలు నేటి పరిస్థితుల్లో సరిపోవడం విశేషం. ఇది పురాతన భారతీయ ఋషులు కేవలం ఆధ్యాత్మిక విషయాలనే కాక సమాజ పరిణామాలను కూడా అద్భుతమైన దీర్ఘదృష్టితో ముందుగానే అంచనా వేశారని స్పష్టమవుతోంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.